Hi, hello, నమస్తే. Welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేసేసేయండి. కలెక్షన్ అనేది చక్కగా మిస్ అవుట్ అవ్వకుండా అయితే చేసేసేయండి.
అండి, welcome back to channel. ఈ రోజు మీ అందరి కోసం అయితే మనం మన వైష్ణవి కాంప్లెక్స్ ఏ బ్లాక్లో ఉన్న మన శ్రీకృష్ణ సారీ షాప్ నెంబర్ డెబ్బై రెండు ఏ డెబ్బై రెండు బి అయితే వస్తుంది. సో చూస్తున్నారు కదా, యాక్చువల్గా ఏంటంటే ఇంకా ఇప్పుడిప్పుడే అన్ని షాప్స్ అయితే ఓపెన్ చేస్తున్నారు, కానీ అన్ని ఖాళీగా ఉంటాయి. కానీ ఇక్కడ మనకి ఏంటంటే టైంతో అయితే సంబంధం లేదండి. షాప్ ఏ టైంకి తీసినా కూడా అప్ టు క్లోజింగ్ టైం వరకు కూడా ఇట్లా ఆఫ్లైన్ కస్టమర్స్ కూడా వస్తూనే ఉంటారు అనమాట. ఇక్కడైతే ఇతను ఇంకా తెస్తేసేస్తారు, అంటే ఇక్కడ కూర్చుని పోయి ఇంక వచ్చిన వాళ్ళకి అన్ని రిటైలింగ్ అయితే ఇస్తారు.
అది నాలుగు నుంచి నాలుగున్నర మీటర్ వస్తుంది.
సో ఇట్లా వచ్చిన వాళ్ళకి డైరెక్ట్గా కస్టమర్స్కి ఇలా కూడా అయితే మీకు సేల్ ఇచ్చేస్తారండి.
లాంగ్ ఫ్రాక్
అంటే ఆఫ్లైన్ ఆన్లైన్ సో రెండు విధాలుగా కూడా మనకి సేల్స్ అయితే ఉంటుందన్నమాట.
నాలుగు నుంచి నాలుగున్నర మీటర్ వస్తుంది లాంగ్ ఫ్రాక్.
ఇగో ఇట్లా డైరెక్ట్గా విజిట్ చేసిన వాళ్ళకి ఇలా కూడా అయితే మీరు పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ కూడా మీకు చాలా చాలా క్యాడర్స్ అయితే ఉన్నాయండి, ఒకటి రెండు అయితే కాదు. సో చాలా వరకు అయితే కలెక్షన్ ఉంటుంది. పట్టు, fancy tissue, brasso, synthetic, fancy టైప్లో ఇట్లా పోచంపల్లి స్టైల్లో కానీ సో చాలా కలెక్షన్ ఉంటుంది. అట్లాగే మనకి బెన్నీ కేరళ సారీస్ కూడా అయితే చాలా కలెక్షన్ ఉంది. అండ్ గ్లాస్ బ్రాసో కలెక్షన్ ఉన్నాయి, బిట్స్ కలెక్షన్, ఇవన్నీ మీకు జిమ్మిచ్చు అవి కూడా చాలా కలెక్షన్ అయితే తెప్పించేశారు. ఫోర్ మీటర్స్ త్రీ మీటర్స్ ఎలా కావాలంటే అలా పర్చేస్ చేసుకోవచ్చు అనమాట.
అది పెట్టుకుని చూడు,
ఇక ఆల్రెడీ ఇక్కడ ఏంటంటే మన వినోద్ అయితే కూర్చున్నాడు. ఇక్కడ చక్కగా ఆన్లైన్లో అంటే ఆన్లైన్ ఆర్డర్స్ కోసం అయితే కూర్చొని ఇవన్నీ అయితే సెలెక్ట్ చేసి అయితే ఇచ్చేస్తున్నారు.
నేను ఏం చేస్తాను,
ఇలాగైతే తీసుకోవచ్చు. ఇప్పుడు మన వీడియోకి అయితే ఇక్కడ చక్కగా సర్దేస్తున్నారండి. సో చూసేద్దాం అది కూడా అని మన సాంబా. సో కలెక్షన్లోకి అయితే వెళ్ ఇక్కడ చూడండి, ఇప్పుడైతే మనకి ఇక్కడ కలెక్షన్ అయితే సర్దేస్తున్నారు మొత్తం. అంటే ఇప్పుడు తెప్పించారు ఆల్రెడీ, మనం ప్రీవియస్ వీడియో అయితే కవర్ చేసాము. సో ఇది వచ్చేసరికి సెకండ్ వీడియో అండి. ఈ కలెక్షన్ ఏంటి సార్ మనకి?
ఇవన్నీ అయిపోతున్నాయి. అన్నీ మూడు రకాల మిక్సింగ్ వస్తుంది.
చూడండి ఒక్కసారి, మూడు రకాలు. ఓకే
ఫ్రెష్ ఐటమ్ ఐదున్నర నుంచి ఆరున్నర.
ఓకే. సో మంచి డిజిటల్ డిజైన్స్ ఉన్నాయండి, చాలా బాగున్నాయి. అండ్ ఫ్యాబ్రిక్ కూడా షైనింగ్ వస్తుంది, దట్టు సాఫ్టీగా ఉంది, చూస్తేనే అర్థమవుతుంది.
యాక్చువల్గా ఇవన్నీ పదమూడు వందల నుంచి రెండు వేలు దాకా ఉంటాయి.
ఓకే, మంచి కాస్ట్లీ సారీ కలెక్షన్.
ర్యాక్ ఖాళీ అయిపోయింది చూసారు. ఇప్పుడు
అవునవును సార్, ఇగో ఇక్కడంతా ఎంటీగా ఉంది.
ఒక గంటలో మళ్ళీ ఫుల్ అయిపోతుంది.
ఓకే, అంటే కలెక్షన్స్. ఓకే, సో చెప్పారు కదా ఆల్రెడీ సూరత్లో ఉన్నారు, సో వస్తున్నాయి కలెక్షన్స్ అని మనం కూడా అయితే పోస్ట్ చేస్తూనే ఉన్నాము.
సెకండ్ బేల్ వచ్చింది ఇప్పుడు ఇది.
సో వచ్చినవి. Okay, second bale.
ఇందాక ఫస్ట్ బేల్ వచ్చి అది చూపించేసి
ఓకే, సో ఇది వచ్చేసరికి సెకండ్ బెయిల్ అండి. చూసేసాయండి ఫస్ట్ ఆఫ్ ఆల్ డిజైన్స్ అయితే అన్నీ కూడా మనకి అఫీషియల్ వేర్స్ ఉన్నాయండి. ఇదంతా కూడా మనకి ఆఫీస్ వేర్ ఉన్నాయి.
చాలా బాగుంటుంది ఐటమ్.
అదే బాగుంది, చూస్తేనే అర్థమవుతుంది అసలు కలెక్షన్. అదిగో చూడండి, five and half to six and half.
షైనీగా heavy borders, digital pattern design, almost అన్నీ మనకి డిజిటల్ డిజైన్స్ ఉన్నాయి. విత్ డిజిటల్ మొత్తం కూడా జెరీ స్టైల్ బార్డర్స్ వస్తున్నాయి. అది కూడా వివింగ్, ప్రింట్ అయితే కాదు, మంచిగా weaving style and fresh sari collection అండి. ఇవన్నీ కూడా మీకు ఫ్రెష్ అన్నమాట. కలర్స్ కూడా మీకు లైట్, డార్క్, సో చాలా కలర్స్ అట్లా అయితే ఇస్తున్నారు. మంచి orange, pink, green colour combination. So ఇలా వన్ బై వన్ అయితే చూడండి. లైట్ అండ్ డార్క్ షేడ్స్లో ఆల్మోస్ట్ మనకి మంచి పేస్టల్ షేడ్స్లో కూడా అయితే ఉన్నదండి. విత్ కాంట్రాస్ట్ బార్డర్స్ అయితే ఎలివేట్ అవుతున్నాయి. ఇంకా గోల్డ్లోని బాగున్నాయి. ఇగో లావెండర్కి. సో మిక్స్డ్ అనమాట మొత్తం. ఓవరాల్గా మనకి త్రీ వెరైటీస్ అయితే వస్తాయని చెప్తున్నారు. చూసేద్దాం. అంటే ప్రైజెస్ ఎలా ఉంటాయి సార్ ఈరోజు మనకి? అంటే ఈ కలెక్షన్ మార్కెట్ రేట్ చెప్పారు, శ్రీకృష్ణ వారి రేట్ వేరుగా ఉంటుందండి.
చెప్పా కదా నేను ఆల్రెడీ రేటు.
సో చూడండి కలర్, ఇవి ఫైవ్ ఇస్తారు.
ఇవి ఎవరికైనా ఫైవ్ శారీసే ఇస్తా. ఇందాక ఫస్ట్ వీడియోలో టెన్ శారీస్, ఇవి ఫైవ్ ఇస్తా.
అవును, ఓకే.
ఒక్క చీర ఐదు వందలు పడుతుంది.
సో ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అయితే పడుతుందండి.
విడిగా కావాలంటే యాభై రూపాయలు ఎక్స్ట్రా.
ఓకే. సో
షాప్ వచ్చే క్యాషే కావాలి.
సో చూడండి ఇట్లా ఇవి కూడా మీరు చూసుకుంటే ఇవన్నీ మనకి మళ్ళీ బ్రొకేట్ ఫ్లవర్స్ అన్నమాట. సో వివింగ్ ఫ్లవర్ డిజైన్స్ వస్తున్నాయి, leafy texture. So minimum five saris మాత్రమే ఇస్తారు, ఒక్కొక్కటి ఐదు వందలు పడుతుంది. సో షాప్కి వచ్చిన వాళ్ళు క్యాష్ మాత్రమే తండి, ఫోన్పే అయితే వద్దు, ఇయ్యరు మీకు. ఇంకా రిటైల్గా కావాలి అంటే ఐదు వందల యాభై రూపాయలు. కానీ ఇవి ఒక్కొక్కరికి ఐదే ఇస్తారు, వినండి క్లియర్గా చెప్తున్నా. మీరు అంటే రీసేల్ చేసుకుంటాము అన్నా కూడా. సో ఇవైతే మీకు minimum five saris two thousand five హండ్రెడ్కి ఫైవ్ సారీస్ అయితే వచ్చేస్తాయండి. షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది, మిస్టేక్ మిస్ప్రింట్ ఏమీ ఉండదు. అన్నీ కూడా మనకి ఇవన్నీ fresh sari collection.
ఎన్ని చీరలు ఒకటి వచ్చినా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదమ్మా.
So five and half to okay. So కానీ బాగుంది కలెక్షన్ అయితే. అన్నీ కూడా మీకు ఇక్కడ ప్రతిదీ మిడిల్లో చక్కగా జరీ మళ్ళీ డిజైన్ అయితే హైలైట్ చేస్తున్నారండి. సో ఇవే సారీస్ మీకు షోరూమ్ వెళ్ళి తెచ్చుకోవాలన్నా ప్రైస్ పడుతుంది.
రెండు వేల డెబ్బైనే ఉంటుంది షోరూమ్లో అయితే, ప్లస్ జిఎస్టీ ఉంటుంది.
అసలు చూడండి ఎంత బాగుందో. కానీ మనకి ఇక్కడ ఎప్పుడు తక్కువ బడ్జెట్లో మంచి సారీస్ అన్నమాట. చూడండి ఎంత డిజైనర్గా అయితే ఉందో ఇదిగో. ఓకే, సో ఓవరాల్గా వస్తుంది. అండ్ సారీ కూడా మీరు అబ్జర్వ్ చేసి ఇవన్నీ మళ్ళీ జెరీ లైన్స్ అన్నమాట. ఎంత కలెక్షన్ ఉన్నా వన్ డే ఆఫరే, ఎందుకంటే ఫాస్ట్గా అయిపోతుంది కలెక్షన్ అనేది. సో మంచి high official sari collection with digital డిజైన్స్లో అయితే ఇస్తున్నారు.
మనకి మిడిల్లో చూస్తే మీకు ఇక్కత్ ఫ్లోరల్స్ ఎక్కువ ఉన్నాయండి.
ఈ మోడల్ మాత్రము పెద్ద బార్డరు పైకి వస్తుంది, చిన్న బార్డర్ కిందకు వస్తుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
న్యూ మోడల్ ఇది.
Okay sir. So చూసుకోండి, అది కూడా క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. డిపెండ్ ఆన్ డిజైన్ బట్టి కూడా అయితే మీకు అర్థమైపోతుంటుంది. సో ఇలా అయితే చూసేద్దామండి. నెక్స్ట్గా మాల్ అయితే రెడీగా ఉందన్నమాట ఇక్కడ. సో సో ఇలా అయితే చూసేద్దాము.
ఇది
ఇది సెకండ్ వెరైటీ రాము గారు. ఓకే, డిజిటల్స్లో ప్యూర్ లిన్ మొత్తం ఫ్రెష్ అన్నీ కూడాను చూసుకోవచ్చు.
ఫ్రెష్ ఐటమ్ అమ్మా,
చక్కగా మంచి ప్యూర్ క్వాలిటీతో అయితే ఇస్తున్నారు. సో అన్నీ కూడా ఫ్రెష్ సారీ కలెక్షన్ అండి. సో ఇక్కడ సీజన్, ఫెస్టివల్ అలా సంబంధం ఏమీ ఉండదండి. త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ కూడా మనకి ఆఫర్స్, కలెక్షన్స్ ఉంటానే ఉంటాయి అన్నమాట. అంటే స్పెషల్ డే అంటూ ఇంకా సపరేట్గా ఆఫర్స్ కావాలి, సో దానికి ఈ పేరు వాడుకుందాం అనే అవసరం లేకుండా మూడు వందల అరవై ఐదు రోజులు కూడా మంచి మంచి collections that with reasonable ప్రైజెస్కి అయితే ఇస్తుంటారు. సో ఇవన్నీ మనకి సో ఫ్రెష్ సారీ కలెక్షన్ అనమాట. సూరత్ నుంచి మనకి చక్కగా ఇక్కడే అమ్ముకునే వాళ్ళకి మంచి కలెక్షన్స్. మీకు సింగిల్స్ కావాలన్నా ఇస్తారు, రేట్ అయితే డిఫరెంట్గా ఉంటుందన్నమాట. సారీ డిజైన్స్ చూడండి అసలు ఎంత డిఫరెంట్ డిజైన్స్ అయితే వస్తున్నాయో. ఫ్లోరల్స్ కానీ, ట్రయాంగిల్స్ కానీ, లీఫ్ డిజైన్ కూడా డైమండ్ డిజైన్ కాన్సెప్ట్ ఉంది. అసలు కలర్ చార్ట్ కూడా ఇది ఫుల్ కలంకారీ కాన్సెప్ట్లో అయితే హైలైట్ చేస్తున్నారు. షేడ్ విత్ ఫ్లోరల్స్ అండి. ఇదిగో డిజిటల్స్లోని బంచ్ అనమాట. Emboss flower light green colour మీద అయితే వస్తుంది. వావ్, సేమ్ కూడా ఉంది. అంటే బై లక్ చెప్పలేము, ఉంటే ఇంకా లక్ పర్చేస్ చేసేసుకోవడమే. సార్ ఇవి ప్రైస్ ఎలాగ మనకి?
సేమ్ ప్రైస్,
ఇది కూడా సేమేనా? ఓకే. సో ఆహా, ఓకే.
మూడు ఐటమ్స్ సేమ్ ప్రైస్.
సో
ఎందుకంటే సూరత్ నుంచి సెకండ్ బేల్ ఇది.
ఓకే, సో సేమ్ ప్రైస్లోనే కానీ మూడు డిఫరెంట్ వెరైటీస్ అయితే ఇచ్చేస్తున్నారు. సో ప్రశాంతంగా అయితే చూసేసాయండి.
ఒక కస్టమర్కి ఫైవ్ శారీస్ వస్తాయి.
సెకండ్ ఓకే, ఏమన్నా చక్కగా త్రీ వెరైటీస్ ఉన్నాయి కాబట్టి ప్రతి దాంట్లో అయినా పిక్ చేసుకోవచ్చు. సో చాలా డిఫరెంట్గా అయితే ఉన్నాయండి కలెక్షన్. కలర్స్ కూడా మంచి ఫ్యాన్సీ కలర్స్ కూడా ఉన్నాయి చూడండి. అసలు అదిగో ఆ డిజైన్ ఎలా ఉందో మనకి. ఆ సర్కిల్ ప్యాటర్న్స్ కానీ ఇట్లా ట్రీ డిజైన్ కాన్సెప్ట్లోని చాలా ట్రెండీగా అయితే వస్తున్నాయి కలెక్షన్ అయితే. సో ఇలా మీరు వన్ బై వన్ అయితే చూడండి. కలెక్షన్ అయితే నిజంగా చాలా డిఫరెంట్ డిజైన్స్లోని మంచి మనకి ఫ్యాన్సీ లెనిన్ అలా అయితే ఇచ్చేస్తున్నారు. సో చూడండి ఇలా కలెక్షన్ కూడా చాలా బాగుందన్నమాట. టీచర్స్కి, బ్యాంక్ ఎంప్లాయీస్కి వాళ్ళకి కూడా చాలా బాగుంటాయి కలెక్షన్ అనేది. మంచి light weight dark colours, light colour చార్ట్లోని మంచి బ్రిక్ కలర్ కాంబినేషన్లో కూడా అయితే ఉంది. చీకు కలర్ అసలు భలే ఉన్నాయండి సారీ కలెక్షన్ డిజైన్స్ అయితే సింప్లీ సూపర్ అనమాట.
మీకు డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి, డిఫరెంట్ కలర్ చార్ట్ ఉంది. కానీ ఎన్ని ఉన్నా కూడా మీకు ఏంటంటే ఇచ్చేది అంటే ఈ సెకండ్ వీడియోలో కలెక్షన్ అయితే ఒక్కొక్కరికి మినిమం ఫైవ్ సారీస్ అయితే పర్చేస్ చేసుకోవచ్చు. మీకు హోల్సేల్ ప్రైస్కి ఇచ్చేస్తారు. చక్కగా ఫైవ్ సారీస్ తీసుకున్నా కూడా మంచిగా మీకు హోల్సేల్ ప్రైస్ ఐదు వందలకి అయితే ఇస్తారు. సింగిల్స్ అయినా ఇస్తారు, ఐదు వందల యాభై రూపాయలు అయితే పడుతుంది. దేనికైనా మీకు షిప్పింగ్ అనేది అయితే అదనంగా ఉంటుందండి. సో ఇలా చూస్తున్నారు కదా, హిప్ లాగా అయితే ఇలా మనకి కలెక్షన్ అయితే వేస్తున్నారు. కానీ ఎంత కలెక్షన్ ఉన్నా మీకు ఆఫర్ అయితే వన్ డే ఆఫర్ సేల్లో అయితే ఇస్తారు. అవుట్ ఆఫ్ స్టేషన్ నుంచి వచ్చిన వాళ్ళు కొంచెం కాల్ చేసి రండి. అంటే మీకు నచ్చిన కలెక్షన్ కాకుండా అంటే అదే దాంట్లో వేరే డిజైన్స్ కూడా పికౌట్ చేసుకోవచ్చు అనమాట. ఎందుకంటే ఆఫ్లైన్లో చాలా వరకు కలెక్షన్ ఇక్కడ ఉన్న సేల్ అంటే ఇక్కడ లోకల్లో ఉన్న వాళ్ళు డైరెక్ట్ వస్తారు కాబట్టి సో రెండు విధాలుగా.
శారీ ఎలా ఉంటుందమ్మా ఇవి
ఓకే, సో ఒకసారి అయితే ఓపెన్ చేస్తున్నారు చూసేద్దాం. చూడండి, వావ్, ఫుల్ బంచ్ డిజైన్ భలే ఉందండి. ఆర్కెట్ గ్రీజింగ్ గ్రీటింగ్స్ స్టైల్ అయితే వస్తుంది. Blouse five and half to six and half అనమాట. Okay, third item.
blouse
So చూసేసండి, ఒక్కొక్క దాంట్లో మీకు ఒక్కొక్క సారీ కూడా అయితే ఓపెన్ చేసి చూపించారు. ఓవరాల్గా మీకు వెరైటీస్ అయితే త్రీ వెరైటీస్ ఉంది, కానీ రేట్ అయితే ఒకటే రేట్ అనమాట. ఏదైనా five hundred and five fifty rupees. So collection అయితే నిజంగా చాలా బాగున్నాయి. ఇప్పుడు వస్తున్న సమ్మర్కి కూడా టీచర్స్ వాళ్ళు, ఎంప్లాయీస్ ఎవరైనా సరే మంచి లైట్ ఈజీ టు క్యారీ అని చెప్పుకోవచ్చు అండి ఈ కలెక్షన్. డిజైన్ వైజ్ కూడా అంటే ఇంతవరకు లైట్ చూసాము, ఇవి వచ్చేసరికి మంచి బ్రైట్ కలర్ చార్ట్లు కూడా ఉన్నాయన్నమాట. సో అంటే ఎలాంటి కలెక్షన్ కలర్స్ కావాలి అనుకునే వాళ్ళకి కూడా ఆల్మోస్ట్ అన్ని కలర్ చార్ట్లు అయితే ఇక్కడ కలెక్షన్ అవైలబిలిటీ ఉందండి. That with varieties కూడా మంచిగా అయితే ఇస్తున్నారు. కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్స్ అనమాట. చూసుకోవచ్చు లైట్ అండ్ డార్క్ షేడ్లో. సో ఇట్లా మంచి ash colour combination. So apple green and grey colour same pattern, colour మారుతుంది. ఇలా మీకు కలర్స్ అయితే చేంజ్ అవుతున్నాయి చూసుకోవచ్చు. డిజైన్ అయితే ఇలా వస్తున్నాయి వన్ బై వన్. మంచి bunch of flower design concept కూడా అయితే ఉంది. ఇదిగో చూస్తున్నారా ఫ్లోరల్స్లో దాంట్లో బా బాగుంది కదా. చిక్స్ బాక్సెస్ డిజైన్ స్టైల్ అండి. Same pattern different colour. ఇదిగో లైట్ కలర్ మంచి షైనింగ్లో అయితే ఇస్తున్నారు. Yellow, apple green, yellow and ash colour same design, చిక్కు కలర్ కాంబినేషన్. ఇంకో ఇట్లా మనకి సో చాలా కలర్స్ అయితే ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్గా అయితే వస్తున్నాయి కలర్స్ అనేది. మీరు హ్యాపీగా అయితే చూడండి, నచ్చినవి కొంచెం ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి. సో ఇలా చూడండి, ఇది ఇంకొకటి అనమాట.
ఇది ఒక ఐటమ్
ఓకే, సో ఇంకొక ఐటమ్ అండి, బాగుంది కదా. సో దేనికి అది ట్రెండీగా అయితే ఉంది కలెక్షన్ అనేది. So full of floral with creeper style ఉంది, లీఫ్ డిజైన్ ఉంది, పళ్ళుకి టజల్స్ వస్తున్నాయి. సో మంచి fancy and limited light weight పట్టు మిక్స్లో అనమాట. సో మిక్స్ అండ్ మ్యాచ్లో చక్కగా మనకి three to four varieties collection అయితే ఇచ్చేస్తున్నారు. రాము గారు ఇది కూడా ప్రైస్ Same price.
సేమ్ Same రేటే.
Okay. So rate అయితే చేంజ్ లేదు కానీ చక్కగా డిజైన్లు చీరలు అయితే మారుతూ ఉన్నాయండి. అన్నీ కూడా మీకు ఈరోజు కలెక్షన్ మొత్తం ఫ్రెష్ సారీ కలెక్షన్ అయితే ఇచ్చేస్తున్నాను వీడియోలోని. సో ఐదు వందలు, ఐదు వందల యాభై రూపాయలు. దేనికైనా షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది. డైరెక్ట్గా వచ్చేవాళ్ళు చక్కగా మీరు క్యాష్ అయితే క్యారీ చేసేసుకోండి.
ఈ ఐటమ్ చెప్పాను కదా, చాలా హెవీ రేట్ ఉంటాయి అన్ని.
ఉమ్. అవును సార్.
మనం ఇచ్చేది మాత్రం మంచి ప్రైస్ శారీస్ ఇస్తాను.
ఉమ్. ఓకే.
కేవలం ఐదు వందలు పడుతుంది చీర.
ఉమ్.
ఫ్రెష్ ఐటమ్, డ్యామేజ్ ఏది ఉండదు, డిస్ప్రింట్ కూడా ఉండదు.
ఓకే.
ఐదున్నర నుంచి ఆరున్నర నుంచి వస్తుంది. షాప్కి వచ్చే వాళ్ళు క్యాషే కావాలి, ఫోన్పేకి లేదు.
ఉమ్.
ప్లీజ్ అర్థం చేసుకుని. కొరియర్ కొంచెం లేట్ అవుతుంది, మీరు కూడా కొంచెం అర్థం చేసుకోండి.
ఉమ్.
ఎందుకంటే ఒక వీడియో కాదు నా యూజ్, డైలీ పది వీడియోలు కానీ పదిహేను వీడియోలు కానీ నా ఓపిక.
ఓకే.
కస్టమర్ ఓకే అంటారు, నేను ఎన్ని వీడియోలు పెట్టమంటే నాకు ఓపిక ఉండాలి కదా.
అవునవును.
మళ్ళీ సరుకు పెట్టుకోవాలి, మళ్ళీ సరుకు లెక్కలు చూసుకోవాలి, మళ్ళీ అన్నీ ఇప్పుడు ఏ ఐటమ్ వస్తుందని రీడింగ్ చేసుకోవాలి.
ఉమ్. ఓకే.
ఎందుకంటే కస్టమర్ ఇబ్బంది పడకూడదు. ఓకేనా? ఇది అమ్ముకున్న వాళ్ళకి బంపర్ ఆఫర్, తీసుకెళ్ళి కాయ కాయ వస్తుంది.
Okay sir. ఉమ్.
ఓకే, నెక్స్ట్ వీడియో ఇంకో కలుద్దాం.
Okay sir.
So మన ఛానల్లో చక్కగా jewelleries, one gram jewelleries, gold, clothing section, ఇట్లా బుటిక్ వీడియోస్, టైలరింగ్, మ్యానుఫ్యాక్చరింగ్ అన్నీ కూడా ఏ రోజుకి ఆ రోజు మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇచ్చేస్తాను. సో వీడియో చూడడం ఏమో కాదు, చక్కగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అట్లాగే వీడియోస్ని లైక్ చేయండి, మీకు నచ్చినట్లయితే మంచిగా కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా లింక్స్ అనేది షేర్ చేస్తూ అయితే ఉండండి, మర్చిపోవద్దు. Anyway, thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందాం. బాయ్.